హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? ఈరోజైతే కాబోలి శనగలు అయితే ఉడకబెట్టుకుంటున్నామండి. అయితే వేపించుకుందాము. ఫస్ట్ కొద్దిగా వాటర్ వేసి ఉడకబెట్టుకుందామండి. లైట్గా కొంచెం ఉప్పు అయితే వేద్దాం. ఇవైతే ఒక రోజు ముందు అయితే నానబెట్టుకోవాలండి. నానిపోయిన శనగలే కదా, బేగ ఉడికిపోతాయి. కొంచెం వాటర్ అయితే వేసాను. ఇవైతే స్టవ్ మీద పెట్టుకుందాం. స్టవ్ వెలిగించి స్టవ్ మీద పెట్టానండి. చూడండి, శనగలు అయితే ఉడుకుతున్నాయి. కొంచెం మెత్తగా అయితే ఉడకాలి. చూడండి, శనగల తాలింపు అయితే కరివేపాకు, పచ్చిమిర్చి, ఎండుమిర్చి, పచ్చిశనగపప్పు, జీలకర్ర, కొంచెం ఆవాలు అయితే వేసానండి. ఆయిల్ పోసాను బాండీలో. బాండీ అయితే పెట్టుకున్నాము. ఇప్పుడైతే స్టవ్ ఆన్ చేసుకుందాం. స్టవ్ అయితే ఆన్ చేస్తానండి. ఆయిల్ కాగాక తాలింపు సరుకులు అయితే వేసుకుందాం. చూడండి, ఆయిల్ అయితే కాగింది. తాలింపు సరుకులు అయితే వేసుకుందామండి. చూడండి, శనగలు అయితే ఉడికిపోయినాయి. ఇప్పుడైతే దింపుకుందామండి. చూడండి, తాలింపు అయితే వేగిపోయింది కదా. ఇప్పుడైతే తాలింపులు అయితే వేసి శనగలు వేసిపోయానండి. బాగా వేపించుకోవాలి. చూడండి, శనగలు అయితే కొంచెం పసుపు అయితే వేసాను. దీంట్లో కొంచెం సాల్ట్, కొంచెం ధనియాల పౌడర్, మసాలా పౌడర్ అయితే వేసుకుని బాగా వేపించుకుందామండి. చూడండి, శనగలు అయితే వేగినాయండి. దీంట్లో అయితే కారం అయితే వేసుకుందామండి. మసాలా పౌడర్ వేసానండి, ధనియాల పొడి వేసాను, కొంచెం సాల్ట్ అయితే వేసానండి. టమాటా కూడా వేసుకోవచ్చండి, చాలా బాగుంటుంది. కారం అయితే కొద్దిగా వేస్తానండి. దీంట్లో ఎండుమిర్చి, పచ్చిమిర్చి అయితే వేసాను, కారంగా ఉంటుందండి. కారం అయితే కొంచెం లైట్గా వేస్తానండి. ఇవైతే ఎగిపోయింది. స్టవ్ ఆఫ్ చేసుకుందాం. దీంట్లో ఉల్లిపాయ ముక్కలు అయితే వేసుకుందామండి. ఉల్లిపాయ ముక్కలు అయితే వేసుకున్నామండి. ఎంతో టేస్టీగా ఉండే కాబూలీ శనగలు రెడీ అయిపోయినాయండి. మీరు కూడా ఒకసారి ఇలా ట్రై చేయండి. కాబూలీ శనగలు తింటూ టీ తాగితే ఎంతమందికి ఇష్టమో కామెంట్ పెట్టండి. మా ఛానల్ మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎలా ఉందో కామెంట్ పెట్టండి మాత్రం మర్చిపోవద్దు. మా ఛానల్ సపోర్ట్ చేయండి. Thank you for watching. దీంట్లో నిమ్మరసం పిండుకుంటే చాలా బాగుంటుంది. చల్లరికి పిండుకోవాలండి, వేడి వేడి దాని మీద పిండకూడదు.